హాయ్ గైస్, చేపల ఫ్రై చేసుకున్నానండి, చాలా బాగా వచ్చింది ఫిష్ ఫ్రై. చూడండి, బాగా ముక్కలన్నీ బాగా కడిగేసుకొని శుభ్రంగా ఒక ప్లేట్లో పెట్టేసుకొని కొంచెం అంత కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఆమైన కొంచెము ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ పేస్టు నీళ్ళతో కలుపుకోవాలి కదా అని చెప్పేసి కొన్ని నేను చింతపండు నీళ్ళు వేసుకున్నానండి. చింతపండు నానబెట్టేసి అవి వేసేసుకున్నా. కొన్ని నీళ్ళు వేసేసుకొని అదంతా కలుపుకొని ఈ ముక్కలకు బాగా పట్టించిన. ఈ చింతపండు నీళ్ళు పట్టించుకుంటే కనుక చాలా బాగుంటుంది. చింతపండు నీళ్ళు పట్టించేసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత నేను చేసేసుకున్న దీన్ని. ఇంకా ఆ మసాలా అంతా ముక్కలకు బాగా పట్టించేసిన. పట్టించి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసిన. చూడండి, చాలా బాగున్నాయి ముక్కలు. ఇంకా ఆయిల్ వేసేసుకొని లైట్గా, ఎక్కువ కాదు లైట్గా వేసేసుకున్నా. లైట్గా వేసేసి దాంట్లో ముక్కలన్నీ పెట్టేసుకున్నా. ముక్కలు పెట్టేసుకొని మళ్ళీ పైన కొంచెము ఆయిల్ వేసేసిన. ఇలా నేను నాలుగు ముక్కలు పెట్టేసినానండి ఫస్ట్ వాయకు. ఇలా పెట్టేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ కొంచెం అంతా ఆయిల్ వేసేసిన. ఆయిల్ వేసేసి ఇంకా టర్న్ తిప్పి ఇంకా మూత పెట్టేసిన. మూత పెట్టేసి ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా ఫుల్ ఫ్లేమ్ అయితే మాడిపోతాయి కదా చేపలు. సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఇంకా ఇలా తిప్పేసి ఇంకా మూత పెట్టేసిన. చాలా బాగా ఉడికినాయి. ఇంకా అలా ఎక్కువసేపు కాకుండా మూత పెట్టేసుకొని తిప్పుకుంటూ ఉండాలి. మళ్ళీ కొంచెం అంతా ఆయిల్ వేసేసిన. ఆయిల్ వేసేసి మూత పెట్టేసుకొని ఇలా తిప్పుకుంటా చేసుకుంటూ ఉండాలి, మాడిపోకుండా ఉండాలని చెప్పేసి. ఇంకా తర్వాత ఇవి కాగిన తర్వాత మళ్ళీ ఒక మూడు పీసులు ఉన్నాయి, అవి కూడా ఇవి తీసేసి ఇంకా అవి కూడా వేసేసుకున్నా రెండో వైపు. ఇంకా అన్నీ ఇలాగే వేయించుకున్నానండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ వేయించుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిలు వేసుకొని కొంచెం అంత కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇంకా రొంసేపు అవి కూడా వేగాలని చెప్పేసి రొంసేపు మూత పెట్టేసుకొని వేగిన తర్వాత ఇంకా దించేసుకొని సర్వ్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉన్నాయి ఈ చేపల ఫ్రై అనేది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మా ఫ్రై fish fry ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి.